Wow. Hi viewers, welcome to famous Teja YouTube channel. మీరు కనుక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేను ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. అదేంటంటే ఇప్పుడు నేను ఒక జింకనైతే మీకు చూపించబోతున్నాను. అది ఈ ఊర్లోకి ఎలా వచ్చింది, ఈ ఊరు వాళ్ళతో ఎలా ఉంటుంది అనేది నేనైతే మీకు చూపించబోతున్నాను. మరి మా వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూడండి. హాయ్ ఫ్రెండ్స్, మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోతున్నాం. ఇప్పుడు మీకు జింకనైతే చూపిస్తాను చూడండి. చూస్తున్నారు కదా, జింక, అడవి జింక ఇది. మా వీడియోని స్కిప్ చేయకుండా పూర్తి వరకు అయితే చూడండి. ఈ జింక అసలు గ్రామంలోకి ఎలా వచ్చింది ఏంటి అనేది మనం గ్రామస్తుల మాటల్లోనే తెలుసుకుందాం. మా వీడియోని స్కిప్ చేయకుండా ఫ్రెండ్స్, అసలు ఈ జింక ఊర్లోకి ఎలా వచ్చింది, దీని కథ ఏంటి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఇక్కడ ఉన్న ఒక ఆయన మాటల్లోనే మనం తెలుసుకుందాం. అన్న, ఈ జింకని ఎలా వచ్చిందన్న ఇక్కడికి ఊర్లోకి?
అంటే ఊరు గ్రామస్తులు అడవిలోకి గొర్రెలు మేపడానికని వెళ్తే వాటితో పాటు ఇది కలిసి వచ్చింది.
ఎన్ని రోజుల నుంచి ఇక్కడ ఉంటుంది మీతో పాటు ఇది?
దాదాపుగా ఒక 2 నెలల బట్టి ఉంటుంది.
2 నెలలు బట్టి. అందరితో బాగా కలివిడిగా ఉంటుందా?
కలివిడిగానే ఉంటుంది.
ఆహా. గొర్రెలతో పాటు వచ్చేసి ఇంకా అప్పటి నుంచి మీతో ఉండిపోతుంది.
ఇక్కడే ఉంటుంది.
ఆహా. ఈ కనబడే గొర్రెలతో పాటు ఇక్కడే ఆడుకుంటారు ఉంటుందా?
ఇక్కడే మేస్తుంది వాటితో.
ఆహా. మీకు ఈ జింక మీ ఊర్లో ఉండడం ఎలా అనిపిస్తుంది?
చాలా ఆనందంగా ఉందండి.
ఆహా. పిల్లలు గట్రా బాగా ఆడుకుంటారు ఈ జింకతో?
ఆడుకుంటారండి ఇక్కడికి వచ్చి సాయంకాలం మాటలు.
ఆహా. అయితే మీకు ఈ ఊర్లో జింక ఉండడం చాలా సంతోషంగా ఉంది.
సంతోషం.
చాలా మంచిగా అయితే ఉంది. చూసారుగా, అరటిపండు పెడుతున్నారు జింకకి. చూడండి ఎలా తింటుందో. చూడండి, చాలా అద్భుతమైన దృశ్యాన్ని అయితే మేము మీకు చూపిస్తున్నాం. దగ్గర నుంచి చూడండి ఫ్రెండ్స్ జింకని. అరటిపండు నుంచి చూడండి ఎలా తింటుందో. చూడడానికి చాలా అందంగా అయితే ఉంది. ఇలాంటి అరుదైన వీడియోస్ కోసం ఫేమస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాబాయ్.
వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. చూడండి, అరటిపండుని చాలా చక్కగా తింటుంది. అసలు ఎంత ఈ గ్రామస్తులకి చాలా అలవాటు అంటే ఈ జింక.
ఇలాంటి అరుదైన దృశ్యాలను మనం అడవిలోనే చూడగలం, కానీ ఇప్పుడు గ్రామంలో కూడా చూడగలం. వావ్, నేను కూడా పట్టుకొని చూస్తాను ఒకసారి. వై భలే ఉంది.
భయం.
అసలు అడవిలో ఉండే జింక గ్రామంలోకి ఎలా వచ్చింది? ఈ గొర్రెలతో పాటు ఈ జింక అయితే ఆడుకుంటుందంట. చూశారు కదా, మీరు అడవిలోనే చూడగలుగుతారు జింకని, కానీ ఇది గ్రామంలో ఉండే జింక. చూశారు కదా ఫ్రెండ్స్, మరి ఈ జింక అసలు ఊర్లోకి ఎలా వచ్చింది ఏంటనేది మనం అయితే తెలుసుకున్నాం. కానీ ఈ ఊర్లోకి వచ్చిన జింకని గ్రామస్తులు చాలా ప్రేమగా చూసుకుంటున్నారు. ఇప్పటికీ కూడా దీనికి ఏ హాని కలగకుండా చూసుకుంటున్నారు. చూసారుగా వెనకాల అయితే గొర్రెల పిల్లలు మేత మేస్తూ ఉన్నాయి. వాటితో పాటు కూడా ఈ జింక కలిసి ఇక్కడ జీవిస్తూ ఉంది. చాలా సంతోషంగా ఉంటారంటే ఈ గ్రామస్తులు కూడా ఈ జింక ఇక్కడ ఉండడం వల్ల. పిల్లలు కూడా సాయంత్రం మాటలు వచ్చి ఈ జింకతో ఆడుకుంటూ ఉంటారంట. మరి ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మీరు Famous Teja YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఆ వీడియోని లైక్ చేయండి. వీడియో పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్. Thank you. చూసారు కదా జింక, మనం అలా పిలుస్తూ ఉంటుంటే ఆ చెవులను అలాగ ఆడిస్తూ చాలా అందంగా కనబడుతుంది. చూసారు కదా ఎలా మేత మేస్తుందో.
ఇద్దరు రే, అది వెళ్ళిపోయింది అనుకో. ఏయ్ రా, ఎండ ముదిరిపోతుంది, రా.
చూడండి, చాలా అందంగా ఉంది.